శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఈ రోజు మా విజయ గురుస్వామి, కృష్ణ గురుస్వామి, సత్యనారాయణ గురుస్వామి, మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా సుందరం గురుస్వామి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మా నరసింహన్న స్వామి, అదేవిధంగా మా జీటీఎస్ మన ఆలయ ప్రతిష్ఠ చేసినటువంటి మా శంకర్ గురుస్వామి, నిజంగా మా కృష్ణ గురుస్వామి అన్న విధంగా అందరూ, అంటే ఇది తెలియదు, నాకు కూడా తెలియదు, నేను ఏదో ఇరుముడి కట్టుకొని కాలు మెసేజ్ పెట్టినా అంతే, అందరం రావడం చాలా నా పూర్వజన్మ చూస్తాను అనుకుంటా స్వామి. మరి ఈ గతంలో మనం ఈ ఆలయం నిర్మించి ఇరవై సంవత్సరాలు అయింది. ఆ రోజు ఇరవై సంవత్సరాల కిందట మేమందరం అంటే విజయనగర కృష్ణ గాని మా సత్యనారాయణ గురుస్వామి గాని మేమందరం కమిటీ మెంబర్లం అందరం కలిసి పూజ చేయడానికి రెడ్డి స్వామి అంటే చాలా మంది భయపడరు గురుస్వాములు. ఆ రోజు ఏకైక గురుస్వామి ఈ సుందరం గురుస్వామి.
సుందరం గురుస్వామి వల్ల అయింది భూమి పూజ.
ఆ స్వామి నేను వస్తాడు, మీరు ఏం కడతారు స్వామి, గుడి ఏం కడతారు స్వామి, మీరు గుడి కట్టలేరు, మీతో అటు నెగలలేరు, అలా అక్కడ మీరు చేయలేరు అని అంటే స్వాములు ముందుకు రాలేరు. పూజ చేయడానికి మాకు గురుస్వామి దొరకలేడు ఆ టైంలో. ఆ టైంలో ఏకైక గురుస్వామి ముఖ ముంగడ చెప్తా, ఇందరు ముంగడ చెప్తా, వంద మందిలో కూడా చెప్పినా చెప్తా, మాకు ఏం భయం లేదు స్వామి, వాస్తవం అది, మాకు అందరికి మనకు అందరు చేసే విషయం.
అంతే అంతే స్వామి శరణం.
ఏకైక గురుస్వామి సుందరం గురుస్వామి ఆ రోజు ఆ రోజు విచ్చేసి స్వామి నిలబడి నేనున్నా అని చెప్పి నిలబడ్డాడు.
నవగ్రహాలు కూడా స్వామి ప్రతిష్ఠ చేసిండు.
ఆ రోజు అందరు ఐక్యతోటి ఈ రోజు ఈ గుడి నిర్మాణం జరిగింది.
స్వామి శరణం.
ఆ శ్రీకాంత్ వస్తుంది.
స్వామి
ఏ రోజు ఒక్క రూపాయి ఆశ లేకుండా మా అన్నస్వామి, మా నర్సింగ్ అన్న స్వామి ఒక్క రూపాయి ఆశ లేకుండా మేము డల్ అయినా కానీ ఫోన్ చేసి ఏమైంది స్వామి అని చెప్పి ముందుండి ఈరోజు గుడి ప్రతిష్టలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అయినా కాబట్టి ఈ స్థాయికి చేరుకున్నాం. మా విజయ గురుస్వామి, కృష్ణ గురుస్వామి, సత్యనారాయణ గురుస్వామి, తివారిబాయి గాని, నాగరాజ స్వామి గాని, మన అందరూ కాశీ గురుస్వామి, సోమేష్ గురుస్వామి, అందరు సహకారం, సింహాచలం గురుస్వామి, అందరూ మా లోదరాజ స్వామి, మా ముఖ్యంగా ఈ అన్నిటికీ మా అందరిని కలగేసి ఏకైక నా మిత్రుడు మా రాజేష్ భాయ్ గారు. ఆ స్వామి ముందు ఉంటాడు, ఎన్నుకుంటాడు. విజ్ఞానాన్ని కృష్ణాన్ని మా అందరిని కలయిక చేసిన ఆ స్వామి అందరి కలయికతోటి ఈ రోజు మా ఈ అయ్యప్ప హరిహరపుత్ర మండల పూజలు విజేతగా చేసుకుంటూ వచ్చినాం. పదిహేడో సంవత్సరం పూర్తి చేసుకున్నాం. మరి అదేవిధంగా మేమందరం ఒక్క తల్లి కడుపులో పుట్టకున్నా ఒక్క తల్లి ఆ పిల్లల్లాగా నెగులుకుంటూ వస్తా ఉన్నాం. ఈ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఇంకా మా అందరి ఆశయం ఒకటే, మా అందరి గురుస్వాముల సహకారంతో అందరి ఆశయం ముఖ్యంగా అక్కడ తెలంగాణలోనే టాప్ టెన్ లో ఈ ఆలయం ముందుకు పోవాలని సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం స్వామి. మరి దీనికి భక్తులు, దాతలు అందరూ సహకరించాలి. మరి టాప్ టెన్ లో తెలంగాణ టాప్ టెన్ లో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం సైటు రావాలని సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరి సహకారంతో, దాతల సహకారంతో ముందుకు పోవాలని చెప్పి కోరుతాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
సంవత్సరాలు లక్ష్మణన్న గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని మాకు చాలా ముఖ్యమైనది పద్దెనిమిది. పద్దెనిమిది అనే సంఖ్య మా అయ్యప్పలకు ముఖ్యమైనది. అయితే గర్భాలయానికి, గోపురానికి, తర్వాత ముందున్నటువంటి ముఖద్వారానికి, ఈ విండోస్ కి వీటన్నిటికి కూడా పంచలోహం తొడుగు సంకల్పం చేస్తా ఉన్నారు స్వామివారు. కాబట్టి దాతలు ముందుకొచ్చి చిరస్థాయిగా నిలిచిపోయేది కాబట్టి దాతలు ముందుకొచ్చి ఈ గోపురం పైన పంచలోహము, తర్వాత ముందున్నటువంటి డోర్స్ కి, తర్వాత పక్కనున్నటువంటి వీటన్నిటికి కూడా.